హిందూ క్యాలెండర్ ప్రకారం సంవత్సరంలో 5వ నెల శ్రావణ మాసంగా చెబుతారు. ప్రస్తుతం ఈ నెల ఇప్పటికే ప్రారంభమవ్వగా ఆధ్యాత్మికంగా కూడా ఈ మాసం విశేష ప్రాముఖ్యతను కలిగి ఉందని చెబుతున్నారు. శివకేశవులతో పాటు వరలక్ష్మీదేవి, మంగళ గౌరీలు ఈ నెలలో ప్రత్యేకంగా పూజిస్తారు. అంతేకాకుండా అమ్మవారి ప్రత్యేక ఆశీర్వాదాలను పొందడానికి ఈ నెలనే అత్యంత ఉత్తమ సమయంగా పరిగణిస్తారు. అందుకే ఈ మాసంలో సోమ, మంగళ, శుక్రవారాల్లో మహిళలు ఉపవాసాలు ఉంటారు. కాగా శ్రావణ మాసంలో ఆదరించే సాంప్రదాయాల్లో ఒకటి ఆకుపచ్చ రంగు దుస్తులు, గాజులు ధరించడం. అయితే దీని వెనుక ఉన్న కారణం చాలా మందికి తెలియదు. అవేంటో మీకోసం ప్రత్యేకంగా ఈ వీడియోలో చూడండి. శ్రావణంలో పచ్చదనం. శ్రావణ మాసం వర్షాకాలంలో వస్తుంది. ఈ సమయంలో కురిసే వర్షాల కారణంగా ప్రకృతి మొత్తం పచ్చదనంలో నిండిపోతుంది. అది కొత్త జీవితం, సంతానోత్పత్తిని సూచిస్తుందని అంటారు. ఈ మేరకు మహిళలు కూడా తమ జీవితంలో కొత్త శక్తి, ప్రేమ, శ్రేయస్సు కావాలనే కోరికతో నూతనోత్సవాన్ని, శక్తిని చిహ్నంగా ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించి మంచిదనాన్ని సూచిస్తారు. అలాగే ఆకుపచ్చ రంగును వైవాహిక ఆనందానికి చిహ్నంగా కూడా పరిగణిస్తారు. అందుకే వివాహిత మహిళలు తమ భర్తలు దీర్ఘాయుష్షు, అదృష్టం, మంచి ఆరోగ్యం కోసం శ్రావణ మాసంలో ఆకుపచ్చ గాజులు ధరిస్తారు. ఇది తమ వైవాహిక బంధం పచ్చగా, సంతోషంగా ఉండాలని కోరుకునే నమ్మకంగా భావిస్తారు. పార్వతీదేవికి ప్రతిరూపమైన ప్రతిపాత్రమైన రంగు ఆకుపచ్చ రంగు పార్వతీదేవికి అత్యంత ఇష్టమైన రంగుగా భావిస్తని విశ్వసిస్తారు. శ్రావణ మాసంలో శివపార్వతులను ప్రత్యేకంగా పూజిస్తారు. అందుకే ఆకుపచ్చ గాజులు, ఆకుపచ్చ బట్టలు ధరించి దేవతలను పూజించడం వల్ల అంతులేని అదృష్టం, శుభం, శాంతి, శ్రేయస్సు లభిస్తాయని విశ్వసిస్తారు. మరోవైపు ఆధ్యాత్మిక ప్రాముఖ్యతతో పాటు ఆకుపచ్చ రంగుకు శాస్త్రీయ ప్రాముఖ్యత కూడా ఉందని వెల్లడిస్తున్నారు. ఆకుపచ్చ రంగు ఒత్తిడిని తగ్గించి మానసిక ప్రశాంతతకు సహాయపడుతుందంటున్నారు.